హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i10 Magna variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనల్స్ రావు, ఈ కారుకు అసలుకే ఫైనల్స్ రాదండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. ఇక నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజారు బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన అయితే ఉందండి. 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషను, 33,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ కార్ అండి. ఈ car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్నీ కలుపుకొని 1,95,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 1,95,000 రూపాయలండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో Hyundai i10 Magna variant అండి. 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 12 రిజిస్ట్రేషన్ అండి. 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 2027లో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు కూడా ఈ కారుకి గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీద మారింది, సెకండ్ ఓనర్ అండి. అలాగే రీడింగ్ 33,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% మధ్యలో 4 టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70%గా అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద ఒక 16 నుంచి 17, 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ అయితే వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఇక 1-2 చోట్ల గీతలు పడితే టచ్అప్లు, 1-2 టచ్అప్లు అనేది కామన్. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల ఉన్నటువంటి గ్లాసు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల ఉన్న డిక్కీ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయినా పెద్ద విషయం కాదు, ఎందుకంటే షేడింగ్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఈ కార్కి ఏంటంటే కార్తో వచ్చినటువంటి గ్లాస్ అంతే ఉందండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ 6 పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. 2 యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 1,95,000 రూపాయలు. 1,95,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai i10 Magna variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అయితే కామన్ అండి. హెడ్ ల్యాంప్స్ ఒక 70-80% ఉన్నాయి. అలాగే బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది.
కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50% నుంచి 60% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఓ 10,000 కిలోమీటర్లు అయితే తిరిగితే మైనర్ స్క్రాచెస్ అన్నా కదా చూడొచ్చు. లాంగ్ లుక్లో అయితే కానరావండి, దగ్గరగా కానొస్తాయి అంతే. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అంతా డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చూడొచ్చు టైర్స్ ఒక 50% అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి డిక్కీ స్పేసు అంటే లగేజ్ కొంత పట్టిద్దండి. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో ఉన్నటువంటి స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా చూడొచ్చండి, ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఎక్కడ బూట్లో డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ అయితే ఉన్నాయి, 50-60%. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 1,95,000 రూపాయలకి స్కూటీ వస్తుంది ఇవాళ. మీరు మంచిగా హ్యాపీగా ఐదుగురు ప్రశాంతంగా ఒక చిన్న ఫ్యామిలీ ఎక్కడికైనా ప్రశాంతంగా వెళ్ళొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క డోర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయండి. ఫ్యాను తిరిగినంత వరకు కూలెంట్ ఆయిల్లో కూలెంట్ డబ్బాలో కూలెంట్ ఆయిల్ ఉన్నంత వరకు ఎన్ని వేల కిలోమీటర్లు అయినా కారు తిరగచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడొచ్చు స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 33,000 కిలోమీటర్లు తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. 33,000 కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఏసీ చిల్డ్ ఏసీ అండి. Music system Pioneer company music system ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా నీట్గా ఉందండి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ ఒక 50% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయి. యాప్రాన్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. 2011 manufacturing, 12 registration, i10 Magna variant. ఆ car cost, container charges, commission అన్నీ కలుపుకొని 1,95,000 రూపాయలు. హైదరాబాద్ డెలివరీ, 33,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కారు కావాలనుకుంటే కాల్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై హింద్.